ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. శ్రీ సాధుకానుగ్రహ వటవృక్ష ప్రతిష్టాపకాయ నమః. పుట్టపర్తిలో ప్రశాంతి నిలయము నుండి విశ్వవిద్యాలయ కార్యాలయానికి వెళ్ళే పర్వత మార్గములో ఒక మర్రి చెట్టు ఉంది. ఈ చెట్టుకు ఒక విశిష్టత కూడా ఉంది. ఇది ధ్యాన వృక్షము, ఇది తపోవృక్షము. 1959వ సంవత్సరము జూన్ 29వ తేదీ నాడు భగవాన్ బాబావారు బీజాక్షరాలతో కూడిన ఒక తామ్ర ఫలకము సృష్టించి నేలలో నిక్షిప్తము చేసి అక్కడ ఈ వృక్షాన్ని ప్రతిష్ఠ చేశారు. ఆ సందర్భములో స్వామి భక్తులను ఉద్దేశించి ఇలా అన్నారు: ఇది బుద్ధ భగవానుని బోధి వృక్షము. ఇది బుద్ధ భగవానుని బోధి వృక్షము. ఇది జ్ఞాన వృక్షము. బాలకృష్ణుడు ప్రళయకాలములో పవళించి వటపత్రశాయి అనే నామము ధరించింది ఈ వటపత్రము వల్లనే. భగవద్గీతలో సూచించిన వృక్షము ఇదే. ఇక్కడ తపస్సు చేసిన సాధకులకు కాంక్షాసిద్ధి, కార్యానుకూలత, ఇంద్రియ నిగ్రహము, చిత్తస్థైర్యము లభిస్తాయి అన్నారు భగవాన్ బాబా. ఈ వృక్షము ప్రతిష్ఠించటం వల్లనే స్వామిని శ్రీ సాధుకానుగ్రహ వటవృక్ష ప్రతిష్టాపకాయ నమః అనే నామముతో మనము పూజిస్తున్నాము. ఈ నామము అష్టోత్తర శతనామావళిలో 97వ నామము. ఈ వటవృక్షము అమరవృక్షము. ఇది ఓడలుగా దిగి వేరుని అక్షయంగా అభివృద్ధి పొందుతూ ఉంటుంది. చల్లని నీడనిచ్చి హాయిని కలిగిస్తూ ఉంటుంది. నిజానికి సమస్త విశ్వానికి శాంతిని కలిగిస్తూ వ్యాపిస్తున్నటువంటి జీవిత ప్రయాణములో అలసి సొలసిన ఆర్తులకు, జిజ్ఞాసువులకు, అర్థార్థులకు, జ్ఞానులకు పరమ ప్రశాంతిని ప్రసాదిస్తున్నటువంటి సత్యసాయి భగవానుడే అసలు తపోవృక్షము. ప్రశాంతి నిలయమే తపోవనము. జై సాయిరామ్.